జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోయిన ఒక రెండు నెలలకు మూడు నెలలకు ఈ వారాంతపు పలుకులైన ఒక వీకెండ్ కామెంట్స్ రాస్తూ రామోజీరావు గారు మార్గదర్శి కేసులకు సంబంధించి తనను జగన్ సర్కార్ అరెస్ట్ చేద్దామని చెప్పి చూసింది. కానీ ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళ అనుమతి లేదు, వాళ్ళు ఒప్పుకోలేదు. సో అందుకని చెప్పి వాళ్ళు అరెస్ట్ కాకుండా ఆయన్ను వదిలిపెట్టారు అని చెప్పి ఆ కాంటెక్స్ట్లో వాళ్ళు ఒక ఆయన ఒక వీకెండ్ కమెంట్ రాసుకుంటూ వచ్చారు. అంటే ఏంటి, ఒక రాష్ట్ర పోలీసులు మరో రాష్ట్రంలోకి వెళ్ళి అరెస్ట్ చేయాలి అంటే దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయని బేసిక్ అవగాహన ఉన్న ఎవరికైనా తెలుస్తుంది. అంటే ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి వెళ్ళి అరెస్ట్ చేయాలంటే లోకల్ జ్యూరిస్డిక్షన్కి సంబంధించి వాళ్ళ వ్యారంటీ కావాలి, లోకల్ పోలీసులు ఎండార్స్ చేయాలి, లోకల్ పోలీసులను కాంటాక్ట్ చేయాలి, ఎక్కడైనా నిబంధనలు ఉల్లంఘన జరుగుతూ ఉందన్నా మరొకటన్నా వాళ్ళు అలో చేయకుండా ఉండొచ్చు. దీనికి ఒక ప్రొసీజర్ పద్ధతి ఉంటుంది. ఇంకేదో ఇంకా చాలా ఎమర్జెన్సీ అనుకున్నప్పుడైతే చాలా ఫాస్ట్గా ఇవన్నీ అయిపోతాయేమో. కానీ మనం కనుక గమనిస్తే ఈ పది నెలల కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్లనైనా, అదే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్లనైనా, మాజీ ఎమ్మెల్యేలనైనా, మాజీ మంత్రులనైనా, సినిమా వాళ్ళనైనా, ఇంకా చిన్న చితక వాళ్ళందరినీ కూడా అది ఆంధ్రప్రదేశ్ జ్యూరిడిక్షన్లో కదా ఏ విధంగా అయితే అరెస్ట్ చేస్తారో అంతే సాఫీగా తెలంగాణ భూ ఇక్కడికి ఈ రాష్ట్రంలోకి కూడా వచ్చి అరెస్ట్ చేసి అర్ధరాత్రిని కాకుండా తెల్లవారుజామున కాకుండా చాలా సేమ్ సొంత రాష్ట్రంలాగే అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఎవరికైనా డెఫినెట్లీ అనిపిస్తుంది తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఆంధ్రప్రదేశ్ అరెస్టులకు సంబంధించి పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. వీళ్ళ ఎండార్స్ గురించి కానీ వీళ్ళని కాంటాక్ట్ చేశారు లేదని కానీ మిగతా ఏమీ పట్టించుకోవడం లేదు. రాత్రైనా తెల్లవారుజామునైనా ఆ కేసులో సీరియస్నెస్ ఉన్నా లేకున్నా సో తెలంగాణలో ఉంటే ఈజీగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. దానికి తెలంగాణ సర్కార్, రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా పూర్తిగా సహకరిస్తూ ఉంది అనేది అయితే ఆ పిక్చర్ చాలా క్లియర్గానే కనిపిస్తుంది. సో అలా లేకుండా అర్ధరాత్రి అపరాత్రు ఏదో ఒక సెక్షన్లో పెట్టి రకరకాలుగా వెళ్తూ ఉన్నారు, అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉన్నారు. ఎక్కడే కూడా తెలంగాణ పోలీసుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా అబ్జెక్షన్ వచ్చినట్లు మనం ఎక్కడ చూసాం? ఏ ఒక్కరి అరెస్ట్ విషయంలో కూడా మనం అయితే చూడలేదు, అటువంటివి జరగలేదు కూడా.